ఓ కోడలు కోరు,
ఎవరులా?
నేను కాపురెడ్డి మళ్ళా
ఓ పటేల్ మళ్ళా ఎందుకు వచ్చినా మా ఇంటికి?
నీ పిల్లం పత్తికలు వస్తాను ఏదిరా?
పైసలు తీసుకున్నా? నా పెనం లేదు, నా పెనం లేదు.
పిల్లం లేదా? ఏంద్రో రెండు వందల యాభై తీసుకున్నది అదే ఉండదు లేదంటే ఏంద్రా ఎటుపోయింది?
వాళ్ళ అన్న కాలు ఇరిగిందట తెలిసింది. ఇక మా అన్నం చూసేస్తాను, నువ్వు ఇచ్చిన రెండు వందల యాభై రూపాయలు పట్టుకొని పోయింది అది.
అగో దానికి ఇచ్చుడు దాని బస్ కిరాయికి అక్కడికి వచ్చింది నేను ఇచ్చిన.
ఇంకొచ్చి ఎవరైనా బామ్మ
ఏ ఆధార్ కార్డేనే
అప్పుడు బస్ కిరాయి
అప్పుడు బస్కి మొదటి కానీ పటేల్ మళ్ళా ఎందుకో నా పిల్ల అటు నువ్వు ఇచ్చిన రెండు వందల యాభై పట్టుకుని పోయింది.
అట్లా ఏంద్రో కొండగట్టు మీద పెద్ద కొద్ది లెక్కెళ్ళినా గుర్తులకి సారీ.
కానీ
నిన్న పత్తికల పోతామని రెండు వందల యాభై ఇచ్చినాం. పారి మరి ఒక్క మంది తక్కువ అయితే రేపు ఇద్దరు పడతారు. ఏ వాళ్ళని తోలుతాను నరదం దంటకు.
బాబా మీ పటేల్ యా సభలు పా ఆరి ఆరి అంటే నా పేర్లే నా ఊరు లేదా
ఎందుకురా నీ పేరు నాకు ఎరకనా? నీ వాడకి ఎప్పుడన్నా నచ్చినా గల్లికి ఎప్పుడన్నా నచ్చిందా? నీ పేరు నాకేం ఎరకరా?
అంటావా? నా పేరు తెలియదా? నా పేరు తలుగుబుచ్చిగాడు.
ఏం బుచ్చిగాడు నీ పేరు పాడవాడ గట్ట పాడైంది.
తలుగుబుచ్చిగాడు
ఏ బుచ్చన్న గా మీది తీసుకోరా, అది రోతుంది.
అది నా ఇంటి పేరు.
ఏ అది మీది తీసేయాల్సింది.
ఏ గట్లుంటుందా?
ఏ ఇంటి పేరు తలుగు పెట్టుకుంటారా?
ఏ ఇప్పుడు మనం ఈ నగరం మనం కథ కానీ వస్తాను. గా కురువోలు ఇంటికాడ కథ, ఏ కురువోలు ఏ కురువోలు అంటే ఇంటికాడ పోతావు, గుండోళ్ళు అంటే పోతావు,
ఇంకా గుండోళ్ళు
గుడ్డోళ్ళు
గుడ్డోళ్ళు అంటే పోతావు.
ఆవు
నువ్వు ఏ కురువోలు ఏ కురువోలు ఎటు పోతావా? నా ఇంటి పేరు తలుగు బుచ్చయ్య,
అను
ఆధార్ కార్డులే ఉన్నది తలుగు బుచ్చయ్య అని, ఆఫీసులే ఉన్నది,
అనవా నువ్వు ఒకసారి మొత్తం
ఆఫీసులో కూడా అదే ఉన్నదా?
గ్రామ పంచాయతీలా.
ఏ ఎందుకొక్క నా మీది మంచి కనిపించలేదు, బుచ్చన్న మీది తీసుకోరా.
ఏ లేదు అబ్బో అట్లా నా ఇంటి పేరుతో సహా ఉన్నది.
మళ్ళా ఒకసారి అను నువ్వు అను ఓ మళ్ళవా ఒకసారి అను.
సరే
కానీ పోగానే పెను చెప్పింది, పటేల్ మళ్ళా వస్తుంది, పటేల్ మళ్ళా దగ్గర కైకి తీసుకున్నా, పటేల్ మళ్ళా వస్తే నీకు నన్ను రమ్మన్నావా?
ఏమన్నది? పాడుకావు నీకు రాను ముమ్మన్న ఏం చేస్తావు నువ్వు వచ్చి మేము మళ్ళీ పత్తా ఏం చేస్తావురా ఎట్లా ఉన్నవరా గా మీది తీసుకొని వచ్చి
ఏ ఇంటి పేరు చేసుకుంటున్నా, నేను తక్కువ పని చెప్తా అనుకుంటున్నా, కింది చెప్తా మీది పెడతా.
బాడుకావు మేము కలిసేది పత్తే, నువ్వు తీసేది పెట్టేది.
అరే మీదన పొలమా కిందనో పత్తా, జరిగకుండా కింద ఒకటి చెప్తా మీద ఒకటి పెడతా.
అట్టనా?
మరి అనుకున్నాను
రెండు వందల యాభైకి వస్తానంటే ఇప్పుడు ఉత్త గాడిద కొడుకు ఇక అది కూడా నకలే అనుకున్నా.
ఏదైనా పెన్నమో నీకు.
అంతేనా? రారా బుచ్చన్న కానీ సైకిల్లో అదోలుకున్నది తోలుకున్నదా ఇక్కడ కూడా వస్తా ఉన్నది. రాము రామ వాడు మేడాలు వెళ్తున్నది కాపు మల్లవ్వ, వాడల మేడాలు వెళ్తున్నది కాపు మల్లవ్వ. రాంగ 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 ఊరు బంధున్నది రజనీదేవి గూడు గుడిసెనే. గుడిసె ముందుకెళ్ళి పోతారట కైకిల్లోళ్ళు.
గుడిసె ముందు కూర్చొని వల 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 ఏడుతూ ఉన్నది. తల్లిదండ్రులను దాచుకున్న జాబిడ్డ చూడు, బుక్కెడన్నం లేదు, తాడి కింద ఇంట్లో లేవు. పటేలు మళ్ళీ పది మందిని తీసుకొని పోతాను అనుకున్నది. నేను వాళ్ళతోని పోయి ఏదైనా పని చేసుకుంటే నాకు పదో ఐదో దొరుకుతుంది చూడు, నేను పొట్టు దార పోసుకు వస్తానే. వల్ల వల్ల ఏడితే గాబిడ్డ రజనీదేవినమ్మా వాళ్ళకు అడ్డగోలురా అడ్డగోలురా గాబిడ్డ వత్త ఉన్నదా వత్త ఉన్నదా.
బిడ్డ రజనవ్వ ఏంది అడ్డవత్తివి బిడ్డ?
ఎటు పోతాను మీరు అందరు ఎటు పోతాను?
మేము పత్తి కలుపుకొచ్చింది కలవ తీసుకుపోతాం, వీళ్ళంతా కూలోళ్ళు బిడ్డ.
అవ్వా మా అవ్వ లేదు, మా బాపు లేడు, ఇంట్లో సాడి గింజలు లేవు. అవ్వాయి నేను ఏడు పొద్దులు ఏడు మాపలు ఉపాస్తా ఉన్నా. అవ్వా మీతోనే పాడిగా తేనెగలవద్దనే మల్లవ్వా.
బిడ్డ మీ అవ్వయ్య ఉన్నప్పుడు తాళ్ళు వేని అంత ముద్దుగా సాదుకున్నారు నిన్ను. నువ్వు కొయ్యమైందానో కాదు కలవైందానో కాదు బిడ్డ, నీకు ఇక నువ్వు వద్దు మాకు.
అమ్మా అంత మాట నువ్వు తల్లి.
నా పిల్ల మంచి
మరి కనుకనేమి వాళ్ళకి ఇరవై ఎత్తే నాకు పది, వాళ్ళకు పది ఇస్తే నాకు ఐదు, వాళ్ళకు ఐదు ఇస్తే నాకు రెండు. అవ్వా చివరికి ఒక్క పూట బుక్కెడు పోబెట్టినా పర్వాలేదు, నాకు పూట గడితే కనుక ఏడు గడిచిన సందమైన. అయ్యో పటేలో మల్లవా మల్లవా నీ కాలు మొక్కేదానే నాయవ్వా, అవ్వలేని బిడ్డనల్లా నేనున్నానా, అయ్యలేని బిడ్డనల్లా నేనున్నానా. అవ్వ నాకు బుక్కెడన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపులు, నువ్వు పది ఐదు కాకున్నా పర్వాలేదు, బుక్కెడు పోబెట్టినా నాకు పర్వాలేదు తల్లి. అవ్వ మల్లవ్వ కాలవేనా పరిగినాడా.
అయ్యా
పటేలవా రాని, ఎందుకంటే తల్లి లేని పొల్ల తండ్రి లేని పొల్ల పాపం కడుపు కన్నం లేక కడుపుల పెగులు కాటికలు పడతారట. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు పది మందిలో పని శృంగారం, ఒంటరిగా భోజనం శృంగారం. మన పది మందిలో వచ్చింది అనుకో, ఆమె మనసులో ఉన్న మాట పోతుంది, మనతో ఇంత పని చేసినట్టుంటది. అవసరమైతే నువ్వు చదివి పెట్టుకున్న మంచిగా మేము మనిషికో క్రికెట్ అంతా పెడతాం.
పటేల్ మళ్ళీ నేను భయపడతానావా? పది మందికి వచ్చి ఒకరికి అన్నం పెట్టవచ్చు, ఒక్కరికి వచ్చి పది మందికి అన్నం పెడతారా?
ఎట్లా
రాని అవ్వ పని నేర్చుకున్నా నువ్వు అని వాడితివి, మాతో రాని రా బుచ్చుకోనేమో రెండు గడ్డలు పడితే నేను ఒక గడ్డ పడతా, ఇక మధ్యలో వేసుకొని పోతాం.
ముగోడట
వీడు మొగోడు ఆటనుండా, నేను రెండు గంటలు పడుతున్నాడ, వీడు ఒక్క గంట పడుతున్నాడా. బుచ్చిగా
రాని అవ్వ రాని.
అయితే నువ్వు అది మిద్ది తీసుకున్నావు
ఏంటి అది నా ఇంటి పేరావా తలుగు బుచ్చిగాడు.
ఏ నీ రోదపాడ నీ పేరు వాడు గట్ల పెట్టుకునేవరా కోరి ఇటు కోరి ఇటు బుచ్చ ఇక తీసుకపోడు తప్ప తప్పదు పొలం
మరి నరుకుంటాను.
అయ్యో పట్టుక తీసుకురామా.
రా బిడ్డ అని అందరం తీసుకొని ఎక్కడ వస్తాం మళ్ళా రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ వాడాలు
మేడాలు పూల
ఆగో ఓ పడదు ఓ మళ్ళా ఓకే బాడక వెనకాల
ఓ ఓ పడల వాళ్ళ ఈ బాడికా వెనక వాడతాడు,
ఏందే కోరి
గుద్దుతాడు కదా,
వాడు గుద్దుతాడు కదా,
ఇసుక చేస్తాను బత్తల పళ్ళు
వాడు తాడు చెప్ప వాడు నడక వాడు గుద్దుతాడు.
పది మంది ఆడళ్ళు నోట్ల
కలిగిందా
పది మంది ఆడళ్ళ ఆగి ఒక గుంజిగాడు వచ్చేప్పుడు అయ్యో మళ్ళీ తలిగిందా
కలిగిందా నీకు కలిగిందా బుచ్చిగా?
కలిగింది కదమ్మా.
తలిగింది కదా.
సారి బుచ్చిగా కోరిక గుద్దిరా నువ్వు ఎందుకే కట్ చేస్తాను?
ఓ ఏందమ్మా, ఏ నీ ఎక్కడ గుద్దినావా?
రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ గుల్లరే గుల్లో గుల్లరే గుల్లో అల్లల్లరే
బాబా
ఓ మళ్ళవా
మళ్ళా మళ్ళా తాకిండు.
సరే నా ఏదో రమ్మంటే వస్తాం, పోమంటే పోతాం.
అయ్యో మళ్ళీ తాకిండు వాడు. రమ్మంటే వస్తాం పోమంటే పోతాం.
ఆ వాడని మంది ఇసుకోపో.
ఈ కూలి లేకుండా మంచిదే.
బుచ్చిగా మళ్ళా గుద్దినా?
ఓ ఏ నీ ఎక్కడ తాకినావా, నేను ఎక్కడ గుద్దినా?
ఏ మరి
అది నన్ను గుద్దనిస్తాను.
మరి ఏమన్నావైనా మన శివర నువ్వు బుచ్చిగా బాగా నువ్వు నిన్ను చూస్తే నాకు మంచిగా అనిపిస్తలేదు.
ఏ ఎందుకమ్మా
రెండు వందల యాభై అయినా మంచిది.
ఎందుకు?
ఇగో పోతే ముంగట్టన్నావు, అత్తే వెనకనన్నారా?
అవును.
ఏందిరా అవతలికి ఇవతలి పోకుండా నువ్వు మధ్యలో వాడాలు ఎల్లిరి గుల్లరే గుల్లో అల్లల్లరే కాసేరు బేడికి రానవచ్చి
బాబా నువ్వు బాధపడకు.
గుల్లరే గుల్లో గుల్లరే గుల్లో అల్లల్లే.
బిడ్డ ఇగో ఇదే మా గుడ్డం.
ఇదే నా గడ్డ వల్ల గుడ్డ.
ఇక ఇవాగ ఇదే ఇక అలుగురి గడ్డి.
బాబా ఇగో ఇది మూడు సిరికల్నాయి.
గడ్డోళ్ళు
పటేల్ మల్లవా,
ఓ ఏంద్ర బుచ్చను మాట్లాడితే కమ్మ అనిపిస్తుంది.
ఇగో మూడు సిరికల్నాయి.
కాకపోతే మీ
ఉన్నాయి
ఈ సిరికి ఇవ్వండి, ఈ సిరికి ఇవ్వండి, ఆ సిరికి ఇవ్వండి, ఈ సిరికి ఇవ్వండి, నడిమిది అటుకడ ఇవ్వండి, అది మీదేనా?
ఆ చీరకారా? ఆ చీరక మాదే, నడి మీద మారాలి అది మాదే.
మరి అది సీన్లో పెట్టుకుంటే
అటుపక్క మాదే ఇటుపక్క మాదే, నడవ మారాలి. ఇది తీసుకో అల్ల పెట్టుకోమన్న సంగతి ఏందిరా?
అరే ఒక్కొక్కటి అనుకో లేవల్ లేవల్ కలుస్తుంది.
రద్దు చేసుకోపోయాను.
ఈ పక్క ఇచ్చి పక్క కలుపుకుంటే లెవెల్ ఉంటుందా?
లేవల్ ఉండదా?
నీ లెవెల్ నీకే లేదు, సక్కా లేదు, నా లెవెల్ ఎంకులాడుతున్నావురా?
అంతే. నా లేవల్ అడిగి వస్తాను.
కలువరి నీ మీద మా అన్నమయ్యా పైసలు ఇచ్చి మాట్లాడతా.
ఇగో కొంకలు కొంకలు పట్టుకొని
అయ్యో కలువురి
ఇక రమణ రమణ రమ రమ కొంకాలు సీతమంటేనా మునుగు కూడా పడుతూ ఉన్నారా? ఓ పాటేలు మళ్ళా నీ సేనంత పొక్కు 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 అంటుంది ఏందావా?
ఏంద్రా వారు బుచ్చా, ఏం చెప్పాలి బిడ్డ, అట్లా ఇత్తనం పెట్ట ఇట్ట భారీ వర్షం కొట్టి బిర్రగా ఇచ్చి ఇక గట్టి పడ్డది బిడ్డ. తవ్విస్తానన్నా మొలకలు బయట పడతాయని గట్ల.
మరి పటేల్ను గుండు కొట్టవానపోయినావు,
మా పటేలకు ఆపరేషన్ అయిన ఎలా అయితే నా కాడికి వెళ్ళి బంధుకుంటుకో,
మన కొట్టమంటే గుంటుకు ఆడుతుందిగా.
అది అట్ట బీడు పడితే నిన్ను వచ్చా వస్తా.
రమణ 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 రమ రమ తినల్లా వెళ్తా ఉన్నారా?
రాజా ఉండదు
బాబా దూపవుతుంది
ఇక అయింది. ఇక నా నా సేన అవుతుర్రు అయ్యా, చూడుర్రి మీరే చూడుర్రి లోకమా. ఓసారి పొక్కు పొక్కు ఇవోసారి దూపైంది కథ.
బాబా బాబా మనం ఎత్తామి పోయి తాగిరావన్నా
ఇక మందకు మంద వేసిపోతా తాగుతూ ఇక మళ్ళీ వచ్చే వరకు పొద్దు. ఇక నా సేన ఓ ముండ కొడుక ఓ ముండ సపడే కదా ఎవరు మేము పోయి తెత్త బిందెనని బిందె పట్టుకొని బైక్ అయినా పోతుంది మళ్ళా.
తెస్తావా? మళ్ళా దాకా కలిసిళ్ళు, మళ్ళీ వెనక పోతే మాది దెబ్బ దెబ్బ ముందుగా పోతుంది. అంటే పటేల్ మళ్ళా మాకేమన్నా ఎక్కువ రెండు గోళ్ళు ఇస్తుందా? కంచెడి పిల్ల అందుకున్నాడు బుచ్చిగా నడిపిల్ల ఏ
ఓ లంచ కొడుకు ఏమన్నా
ఓ లంజ కొడుకు ఏమో పిల్లంజ కొడుకు
లాంజముడా లాంజముడా రా పటేల్ మళ్ళా మాకైనా రెండు గోళ్ళు ఇస్తుందా నీకు రా అనే కొంకాడ వారేసి నచ్చింది.
ఎందుకు రోని?
ఏం ముచ్చాడు ముచ్చాట్లేదు కానీ కుమిరి రా
బుచ్చా
బుచ్చా
రాత్రి మీ ఇంట్లో ఏమి లే
ఓ లంచ కొడుకు
మనమేమో రాత్రి నువ్వు మంది పురుషులు ఏంటి ఎవరు నువ్వు?
అయ్యో బర్రె గడ్డెత్తా అని వచ్చిన మా ఇంటి పక్క మీలేనా గడ్డెత్తా అని అంటే వాళ్ళు బాగా నచ్చింది.
ఓ వంతాడు తెంప వన్నావు నరక ఒక్కటని చెప్పుతున్నా రెండని చెప్పుతున్నా వంతావుడు పొడబడా వంతావుడు బోర్లవాడా. పొద్దుకోక పొద్దున్నాక నేను చేసిన చేతికి ఇస్తే పోతాడు, పొద్దుకంగానే బొక్కలు పోసుకొని వస్తాడు. వాడు వండడు, నన్ను వండనియ్యడు.
మరి వాంది వారికి ఎవరు సప్లై అన్నాడా?
తాగిన ముడకడికైనా ఇంకేం చేయాలి వంతాన్ని తడపక తెంపితే ఇద్దరే పోయి బొక్కలు పోసుకున్నారా.
ఇచ్చిండ్రా ఇస్తే ఇచ్చి
అరే అట్లా కాదబ్బా, ఇగో నువ్వు వానికి నైన్టీ మన మందం ఇచ్చి వాడు తాగి ఎవరి నాకు తాగినారు కదా, మళ్ళీ నైన్టీ తాగపోనా అంటే వాడు సప్లై పోయి తాగపోనా గట్ల
వచ్చి బయట పని చేస్తావు.
అబ్బో
వందో రెండు వందలు ఇస్తావు వస్తుంది. రామ రామ రే రామ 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 చేను కూడా కష్టం ఉన్నరే రామ రామ.
అప్పుడు చూడు కాబట్టి నేను వెళ్తాంటే చూడు మరి ఎన్నడూ రాని కాబట్టి పని తెలియదు, మొలకలు తెలియదు, కట్టి తెలియదు పానమ్మా.
నచ్చ పెట్టుకో, నచ్చ పెట్టుకుని అయితే
అమ్మ మొలకలన్నీ కాబట్టి రామ రామ ఆ గడ్డల్లా దవ్వుతున్నదా రామ రామ. ఎప్పుడు చూడు మొలకలు తెలివే గడ్డి తెలియక బిడ్డ ఐదారు మొగ మొలకలు తీసింది.
అవ్వ
ఆ బిడ్డ కనుక నేను గడ్డి తలుగుతున్న వస్తా అంటేనమ్మా.
అవ్వ యాదికి వచ్చినప్పుడు మొలకలు పీకేస్తుంది.
అరే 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 అత్తర ఇంతర మల్లవ్వ నీళ్ళు పట్టుకొని సేను కాడికి వచ్చింది. ఒడ్డు మీద బిందె పెట్టి ఎదుటగత్తర చూస్తే సేను సేకాపు చేస్తా ఉన్నది. నేను సేకాపు చేస్తా ఉన్నది కావు మల్లవ్వ. మునుగులల్లా చూస్తా ఉన్నది చూస్తా ఉన్నది రామ. మునుగు దోసుకుంటా బుచ్చిగాని మునుగు కాడ వచ్చింది.
పోయేస్తాను.
వారు బుచ్చిగా నీ మీద మన్ను పోయ్యా గాడిద కొడుక వారి వారి లగాంచుకుంటూ కొడతాడు వీడు.
మొలకలు పెట్టమన్నా పోతున్నాయా?
వారి అప్పుడు మునుగు పట్టక నాలుగేసి ఇక్కడ దాకా దేక్కుంటూ వచ్చినావు. ఈ మూలకి ఇటే పంది, ఈ మూలకి ఇటే పంది. వారి అది లేదు తాగిరా.
నీకైనా ఎరికేనా అవ్వా? నీకైనా ఎరికేనా? అంటే గుండెగా ఆడియపాయ. నేను తవ్వుతానా దిక్కు పడుతుంది. ఇక ముడితోటి దొక్కపోతా అంటే పోయేస్తాంది. చెట్ల పోయేస్తలేదా?
అన్ని అట్టే దేక్తా అన్ని మునుగులు చూస్తా ఉన్నది చూస్తా ఉన్నది. రజనీదేవి మునుగు కాడ వచ్చింది మళ్ళా. రజనీదేవి మునుగు కాడ వచ్చారు పదివేల పచ్చికర్రలు వేసింది. మళ్ళా ఒక రారాని కోపం వచ్చింది. గరే రే రే ఒక్క మునుగల పదిగల వీకేసినట్టు అంతేనంత ఎవరికంత వీకతో లంజముండా నీ మీద పొంగితే లంజముండే నీ మీద మన్ను పోయ్యా, నీ మీద దుమ్ము పోయ్యా. అద్దంటే వత్తివి ఒకటే రెండు పదిగల పత్తికర్ర వీకేసిన. పత్తి అంటే ఉత్తదేనా? పత్తి అంటే ఉత్తదేనానే? మరి పూసవు కానీ తమ్మి పెట్టుబడి పెట్టినాం. కర్రకి ఇరవై రూపాయల పెట్టుబడి అవుతుంది. రాజముండా నువ్వు శనగలు వచ్చిన పదిగల వీకేసినావు.
అమ్మా
నీకు అయితానుగా పద్దెన పూడుదండిగా దాటు ఒడు దాటు ఒడు దాటు
అమ్మా మధ్యాహ్నం పెట్టే మధ్యాహ్నం సమయం అయింది. పొద్దు నెత్తి వేనికి వచ్చింది. అవ్వా నువ్వు వెళ్ళ కొడితే నేను ఇంటికి పోతే నాకవ్వ ఉంటే నా బిడ్డ పనికి పోయి వచ్చిందని బుక్కెడన్న ముఖం తమలే పెట్టాను. నాకు అవ్వ లేకపోయానమ్మ. అవ్వ మల్లవ్వ నువ్వు పది ఇవ్వకున్నా పర్వాలేదు, ఐదు ఇవ్వకున్నా పర్వాలేదు, రూపాయి ఇవ్వకున్నా పర్వాలేదు, నేను పుట్టెడు ఆకలితో ఉన్నా. ఓ తల్లి మల్లవ్వ, అయ్యో బుక్కెడు అన్న మళ్ళా పెట్టలేవా? ఓ తల్లి మల్లవ్వ మల్లవ్వరా, అవ్వలేని బిడ్డనల్లా నేనున్నానా, అయ్యలేని బిడ్డనల్లా నేనున్నానా?
నేనున్నానా?
అవ్వ నాకు బుక్కెడన్నం పెడితే ఈ పూట కట్టే మరి పూట కుదురుతా. అవ్వా నేను ఇంటికి పోతే కనుక తాడి గింజలు లేవు, వండుకొని తిందామంటే కనుక ఎవరు లేకపోయానమ్మా. అమ్మా కాబిడ్డ రజనవ్వ రజనవ్వరా
ఆ బిడ్డ రాజినవా రజినవరా
మల్లవ్వ కాళ్ళు కూడా పట్టినాదామా,
వల్లవ కాలు కూడా పడినావా
వల్ల వల్ల ఏడవట్టే గా బిడ్డరా,
వల్ల వల్ల ఎడబట్టేగా బిడ్డరా
వల్ల వల్ల ఏడవట్టే గా బిడ్డను.
వల్ల వల్ల ఎడబట్టేగా బిడ్డరా.
లే లే, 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 లే. నువ్వు ఏడుసులు లేదు, నా చేను ఉండు లేదు, నడు బువ్వ లేదు, ఐదులో పది లేవు, దాటు ఒడ్డు దాటాలే లంజముండ నడు.
మరి ఎల్లు కనుకనేమి ఎప్పుడు చూడు తేనెల కొట్టిందో గా బిడ్డ రజనీదేవికైనా. ఇప్పుడు కనుక నేను ఇంటికి పోతావో నాకు అయ్య ఉన్నాడా అయ్యా, మరి ఎక్కడన్నా పోయి కనుక నా ప్రాణం తీసుకున్నాను కాబట్టి చూడు రజనీదేవినమ్మ. ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటే ఏ బాయిలన్న పడతానా అని బాలారజని దేవిరా. అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చినవు ఆడ జన్మ నాకు, ఈ ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎంత రాసిన పాడు రాత నాకు, ఈ పాడు రాత నాకు.
అయ్యో దేవుడా ఎందుకు వచ్చిన వాడి జన్మనాకు ఏ ఆడి జన్మనాకు బ్రహ్మదేవుడా ఎంత రాజురా పాడు రాతనాకు ఏ పాడు రాతనాకు.
అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చినవు ఆడ జన్మ నాకు, ఈ ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎంత రాసిన పాడు రాత నాకు, ఈ పాడు రాత నాకు.
అయ్యో దేవుడా ఎందుకు వచ్చిన వాడి జన్మనాకు ఏ ఆడి జన్మనాకు బ్రహ్మదేవుడా ఎంత రాజురా పాడు రాతనాకు ఏ పాడు రాతనాకు.
చిన్ననాడుగా అవ్వ నల్లనే దాచుకున్ననయ్యా నాకవ్వలేకపాయే, పెరిగినాడు అయ్య నల్లనే దాచుకున్ననమ్మా నాకయ్యలేకపాయే.
నాకు అయ్యలేకపాయే. అయ్యో దేవుడా ఎందుకు వచ్చిన వాడి జన్మనాకు ఏ ఆడి జన్మనాకు బ్రహ్మదేవుడా ఎంత రాజురా పాడు రాతనాకు ఏ పాడు రాతనాకు.
నయ్యాతోగా బలగము నాకు మేన మామలైనా నాకు లేకపాయే, అవ్వ చూడగా అక్కలేగా అక్కలేరాయే చెల్లన్నో లేరాయే.
అయ్యో దేవుడా ఎందుకు వచ్చిన వాడి జన్మనాకు ఏ ఆడి జన్మనాకు బ్రహ్మదేవుడా ఎంత రాజురా పాడు రాతనాకు ఏ పాడు రాతనాకు.
అందుకే అంటారు ఒరి నీతి లేని బ్రహ్మదేవి ఏమి రాత రాసినవయ్యా. అరవై మూత కందములు తగిన ఆ తీరు రాసిన రాదప్పది, ఇరవై మూత కందములైన తోలి కింద రాదప్పది, కుంకుమ బొట్టు కాదు కుదిరించి పెట్టుకోను, చిలకం బొట్టు కాదు తీర్చి వనదిద్ద, మట్టి బొట్టు కాకపాయ మళ్ళీ మలిపి పెట్టుకోను. అవ్వ కడుపులో పట్టినాడు బ్రహ్మదేవుడు కనుక ఏ రాత నాకు రాసినాడు. అడవిలో పోతుంది ఆకలైన కవలట్టాలు రూపాయల కల పచ్చాకలు కూర్చుంది. ఆ నెలకూర నేపాలు పొద్దుకూర భోజనం ఎత్తా ఉన్నదమ్మా. అయ్యో అడవిలా తెల్లవారే అడవిలో పొద్దుకురా ఎంత ఎవరో లేకపాయే దండుకోపది లేకపోయినా
లేకపోయినా.
నాయన పొలగింది రాదు ఓ తల్లి పొన్నమాదేవి. అబ్బాయి ఎక్కడ వీళ్ళు ఒక్క బిడ్డని అన్నారు, భూమిని ఏతలు ఈ బిడ్డ కట్టమేమ చూతురు, సుఖమేమ చూతురి. నాయన పొలగంగి రాజా, అలనాడు నాకు నా లగ్గం వద్దు, ఉన్న వాళ్ళతోని మనకు లగ్గం వద్దంటే ఆనాడు నాకు పెళ్లి చేతను ఒప్పుకొని లగ్గం ఒక్కటే నాగ.